హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మన టమాటా తోటకు వచ్చేసి ఇవాళకైతే ముప్పై రెండు రోజులు అవుతుంది. ఇది వచ్చేసి సెకండ్ క్రాపు. ఈ సెకండ్ క్రాప్ వచ్చేసి ఏడు వందల యాభై మొక్కలు ఇవి కూడా. అవి వచ్చేసి పెద్ద మొక్కలు. ఇవి పెద్ద మొక్కలు అయితే షాంపీలు అయితే ఇప్పుడైతే పండడం అయితే జరుగుతున్నాయి. ఇంకొక త్రీ టు ఫైవ్ డేస్ లోపల అయితే మనకు టమాటాలు అయితే పండుతాయి. ఇది వచ్చేసి సెకండ్ క్రాపు. ఇది చూస్తారు కదా, ఎండలకైతే చెట్లు అయితే పెరగలేదు. ఈ పెరిగిన చెట్లు అయితే త్రీ ఫీట్స్ దాకా అయితే పెరిగినాయి, మంచిగా ఉన్నాయి. పువ్వులు చూస్తారు కదా, పువ్వులు అయితే పిందెలుగా మారుతున్నాయి. ఇవి వచ్చేసి మనం ఏడు వందల యాభై మొక్కలని పెట్టాను కదా, ఏడు వందల యాభై మొక్కలకు మనకైతే ఒక నూట యాభై నుంచి రెండు వందల దాకా మొక్కలు అయితే చనిపోయినాయి. ఆ చనిపోయిన మొక్కలు అయితే మనం ఎన్నిసార్లు పెట్టినా అయితే అప్పుడు చెట్లు అయితే బతకలేవు, చనిపోయినాయి అవి. చనిపోయిన ఇట్లను ఎన్నిసార్లు పెట్టినా పెరగట్లేదు అని చెప్పేసి అట్లా అయితే వదిలేసినాం. అలాగనే ఇక ఉన్న చెట్లు అయితే పూత అయితే డ్రాప్ కాకుండా చూసుకుందామని చెప్పేసి ఇవాళ అయితే డ్రిప్ మందు అయితే సిఎన్ అయితే వదిలినాం. సిఎన్ ఎందుకంటే మనకు గ్రోతింగ్ కూడా అయితే మంచిగా పనిచేస్తుంది ఇది. ఇంకొకటి వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ వన్ అనేది వదలాలి. ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఎందుకంటే మనకు భాస్వరం అనేది ఎక్కువ ఎక్కువ ఇచ్చినాం అనుకో, మనకు పువ్వులు అనేది ఎక్కువ పూస్తాయి. పువ్వు అయితే రాలిపోకుండా ఉండడానికైతే మనకు భాస్వరం అయితే మంచిగా ఉపయోగపడుతుంది టమాటాకు. ఈ టమాటాలు వచ్చేసి మనకు ఆరో నెలల వెళ్తాయండి. జూన్ జూన్ ఫస్ట్ వీక్, ఆరో నెలల ఫస్ట్ డేట్ నుంచి పదో డేట్ మధ్యలో అయితే టమాటాలు అయితే మనకు ఇవైతే చేతికి వస్తాయి. మనం ఫస్ట్ పెట్టినవి అయితే ఇప్పుడు ఏడు నెలలకు ఉంటాయి అనుకుంటున్నాం మనం. ఇప్పుడే షాంపిల్స్ కదా, ఒక యాభై అరవై రోజులు ఉన్నా కానీ మనకు మే ఫస్ట్ నుంచి జూన్ ఫస్ట్ దాకా పెద్ద చెట్ల టమాటాలు వచ్చినాయి. కానీ ఈ చిన్న చెట్లై జూన్ నుంచి జూలై ఆగస్టు దాకా అయితే తీసుకోవచ్చు అని నేను అనుకుంటున్నా. మనకు ఆ టైంలో అయితే రేటు ఉంటుందనే ఉద్దేశంలో అయితే ఏడు వందల యాభై చెట్లు, అవి ఏడు వందల యాభై చెట్లు ఒక నెల డిఫరెంట్ ఇచ్చి పెట్టాము మేము. పెట్టడం ద్వారా అయితే చెట్లు అయితే ఇప్పటికైతే మంచిగా ఉన్నాయి. కొన్ని చెట్లు అయితే చనిపోవడం ద్వారా అయితే కొద్దిగా లాస్ వస్తుంది అనుకుంటున్నా. కానీ రేట్ అయితే కలిసి వస్తే మనకైతే సెట్ అవుతుంది. చూద్దాం ఈసారి రేట్ ఎలా ఉంటుంది అన్నది. ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ కేజీ ఉంది మనకు జగిత్యాల్లో. మనకు వేరే సైడ్ అయితే రేట్ అనేది బాగా తక్కువ ఉంది. మనకు ట్వంటీ రూపీస్ అంటే ఇంకొక టెన్ రూపీస్ పెరిగితే సరిపోతుంది మన టమాటాలకు రేటు. మనం ఇది లాస్ లేకుండా అయితే గిట్టిన కావచ్చు. ఈ టమాటాలకి వెళ్ళి థర్టీ రూపీస్ కేజీ ఉంటే మనకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దాకా పోతుంది ఒక ఇరవై కేజీల బాక్సు. ఇరవై కేజీల బాక్స్ వచ్చి మనకు ఐదు వందలు ఉంటే మనకు యావరేజ్ రేటు, ఐదు వందల పైన ఉంటే మనకు లాభాలు అయితే తీసుకోవచ్చు టమాటాలో. చూస్తారు కదా, సమ్మర్లో అయితే టమాటాలకు రేట్ అయితే ఎప్పుడైనా కానీ జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లో మనకు ఎక్స్పోర్ట్ అనేది ఉంటుందట బయట దేశాలకి.
అప్పుడు మనకు రేట్ అనేది ఎప్పుడైనా కానీ జూన్, జూలై, ఆగస్టులో ఐదు వందల నుంచి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేలున్నర, మూడు వేలు దాకా పోయిన రోజులు అయితే ఉన్నాయి టమాటాలు. ఇది వచ్చేసి ఇరవై ఇరవై కిలోల బాక్స్ అనేది నేను చెప్పేది. మనం కూడా ఈ ఆ టైంలో ఈ రేట్ వస్తుందన్న ఉద్దేశంలో అయితే మనం పెట్టడం జరిగింది. కానీ మనకు ఒక ముప్పై రూపాయల కిలో ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే మనం బాగా కూడా ఆశపడాల్సిన మనకు అవసరం లేదు. ప్రజెంట్ అయితే చూ చూస్తారు కదా, చెట్లు అయితే చనిపోయిన చెట్లు అయితే మనం కొత్తగా పెట్టినా కానీ అయితే గ్యాప్లు అయితే ఉండిపోయినాయి. అలానే అవి చెట్లు అయితే మనం ఇంకో పురి కట్టాలి, సైడ్లోకి అయితే వస్తున్నాయి చూస్తారు కదా. అటైతే గ్యాప్ అయితే బాగా వచ్చింది. మినిమం ఒక నూట యాభై నుంచి రెండు వందల చెట్లు అయితే చనిపోయినాయి. నేనైతే ఒక్క చెట్టు నుంచి ఒక ఐదు కిలోలే తీసుకున్నా కానీ మనకైతే ప్రాఫిట్ వస్తుందన్న ఉద్దేశంలో అయితే చెట్లు పెట్టడం జరిగింది. ఒక్కొక్క చెట్టు అయితే ఐదు కిలోలు అయితే కాస్తానని అంచనా వేస్తున్నా. మనకు ఎన్ని కాస్తాయి అనేది టమాటా అయితే చూసుకుందాం. ఒక ఐదు ఐదు కిలోలు వేసుకున్నా కానీ మనకు ఐదు వందల చెట్లు ఉన్నా కానీ ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు వేలు అంటే దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై బాక్సులు తీసుకున్నా కానీ ఇరవై కిలోలే మనకైతే ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు పెట్టిన పెట్టుబడి. మనకైతే ఈ ఏడు వందల యాభై చెట్లు ఆ ఏడు వందల యాభై చెట్లకు కలిపి దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ దాకా అయితే మన ఖర్చు వచ్చింది, ముప్పై వేల ఖర్చు వచ్చింది. ఈ ముప్పై వేల ఖర్చు ఎందుకంటే కట్టెలకు, వైర్లకు, మల్చింగ్ పేపర్కు, ఎరువుకు ఇవన్నిటికి కలుపుకుంటే మనకు ఆ రేట్ వస్తుంది మనకి. ఎందుకంటే ఈ టమాటాలు అయిపోయినాక తర్వాత మనం తీగ జాతి కూడా పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి మేమైతే ఈ స్టేకింగ్ అయితే పెట్టినాం ఈసారి. మనకి టమాటాలు అయిపోయినాక మనకు ఆగస్టు సెప్టెంబర్ ఉంటాయి కదా, ఆ టైంలో అయితే మనం తీగ జాతి బీరకాయని, కాకర కానీ ఇలాంటివి పెట్టుకుంటే మనకు రెండు క్రాపులు తీయచ్చు అనే ఉద్దేశంలో అయితే ఈ కట్టెలు అయితే వాతడం జరిగింది. చూద్దాం. అలాగే చూస్తారు కదా, చెట్లు అయితే గ్రోతింగ్ అయితే బాగున్నాయి. అలాగే మన వీడియో నచ్చి.